Hi good morning friends, me Ashmoji channel Ashok. ఈరోజు మనం ఒక విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. మల్లన్న ఒకప్పుడు తెలంగాణలో విలేకరిగా ఉండి తర్వాత ఒక టీవీ ఛానల్ పెట్టి ఆ ఛానల్ ద్వారా దేశంలో ఉన్నంత సొల్లు చెప్తూ కొన్ని కులాలను రెచ్చగొడుతూ వాళ్ళ ద్వారా లబ్ధి పొంది తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీగా ఉన్న మల్లన్న ఈరోజు కొన్ని కులాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. బ్యాంకుల యొక్క బ్యాంకులను ఏదైనా స్థాపించాలంటే ఆర్బీఐ పర్మిషన్ ఉండాలి, గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి, దానికి తగ్గట్టు మూలధనం ఉండాలి, దానికి తగ్గట్టు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. ఇన్ని ఉన్నా కూడా కొందరు ధైర్యం చేయలేరు, ఉన్నోళ్ళు ధైర్యం చేయలేరు, లేనోళ్ళు ధైర్యం చేయలేరు. కానీ ఈ మల్లన్న కానీ ఈ మల్లన్న నిన్న తన యొక్క వ్యూస్ కోసం ఆ కంటెంట్లో బ్యాంకులు కూడా అగ్రకులాల ఆధీనంలో ఉన్నాయి, బ్యాంకుల యొక్క మేనేజర్లు కానీ చైర్మన్లు కానీ అందరూ కూడా అగ్రకులాల వాళ్ళే ఉన్నారని చెప్పి సొల్లు కబుర్లు చెప్తా ఉన్నాడు. అయ్యా మల్లన్న, లేస్తే నిమ్న కులము అగ్రకులం అని చెప్పి రెచ్చగొట్టి నీలాంటి వాళ్ళు ఆ వ్యూస్ కోసం పదవులు పొందుతూ ఉన్నారు. నిమ్న కులాల వాళ్ళకి నీలాంటి విలేకరులు, నీలాంటి రాజకీయ నాయకులు ఏం మంచి చేశారు? ఎంతమందిని పైకి తీసుకొని వచ్చారు? నీ టీవీ ఛానల్ ద్వారా ఎంతమందిని పైకి తీసుకొని వచ్చావు? ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించావు? పోనీ నువ్వు ఎమ్మెల్సీ అయిన తర్వాత నువ్వు ఎంతమందికి హెల్ప్ చేసావు? ఉన్నత కులాలలో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఈ రోజుకు సరిగా జరిగి జరగక, సరిగా చదువుకోలేక నానా తంటాలు పడి ఎవరికి వాళ్ళకి దిక్కు తెలియకుండా ఒక ప్రాపగండా లాగా ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు హెల్ప్ చేసుకుంటారు ఉన్నత కులాలు అని చెప్పేసి వీళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు లేక అన్ని రకాలుగా నరకం చూస్తూ అన్ని రకాలుగా దిగజారిపోయిన ఉన్నత కులాల వాళ్ళు చాలామంది ఉన్నారు. నిమ్న కులాలలో కూడా బాగా డబ్బున్న వాళ్ళు ఎలా లబ్ధి పొందుతున్నారో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ పదవుల ద్వారా కానీ, ఉన్నత కులాలలో కూడా కొంతమంది రాజకీయంగా ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారేమో కానీ నిమ్న కులాలలో కొంతమందిని ఎలా అయితే పక్కన పెట్టేసి వాళ్ళకి సపోర్ట్ లేకుండా ఉన్నారో అగ్ర కులాల వాళ్ళు పిల్లలు కూడా చాలామంది సపోర్ట్ లేకుండా ఈరోజు మంచి చదువులు చదివి మంచి ఉద్యోగాలు లేక అల్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. అలాగే మన భారతదేశంలో నిమ్న కులాలు, అగ్రకులాలు, ఆ కులాలు ఈ కులాలు అని ఏమీ లేవయ్యా. కేవలం ఉంది ధనిక బీద, ఇవి రెండు మాత్రమే ఉన్నాయి.
ఒక డబ్బున్న అగ్రకులం అతను ఒక నిమ్న కులం డబ్బున్న అతని దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్షిప్ చేస్తాడు, పరిచయాలు పెంచుకుంటాడు, సహాయం పొందుతాడు. అలాగే ఒక డబ్బున్న నిమ్న కులం అతను ఒక డబ్బున్న అగ్రకులం దగ్గరికి పోయేసి సహాయం పొందుతాడు, ఫ్రెండ్షిప్ చేస్తాడు. అదే ఒక డబ్బున్న అగ్రకులం ఒకడికి దగ్గరకు పోయి ఒక డబ్బు లేని అగ్రకులం వాడిని దగ్గరికి తీయనే తీయడు, హెల్ప్ చేయడు. ఇది వాస్తవం. వాడు సంఖ వాడు నాకాల. పైగా వాడు తంటాలు వాడు పడతా ఉంటే మీలాంటి వాళ్ళందరూ కూడా అగ్రకులాల వాళ్ళు అగ్రకులం ఒక డప్పు కొడుతూ ఉంటారు. ఆ ప్రాపగండాతో బ్యాంకు లోన్లు ఇచ్చినా, కార్పొరేషన్లు పెట్టినా, విద్యాపరంగా కానీ కాలేజీలలో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పేసి వివిధ రకాలుగా పేర్లు పొందుతూ నిమ్న కులాల వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. అది సంతోషపడతాం. కానీ అలా మీరు చేసే ప్రాపగండా వల్ల అగ్రకులాల్లోని నలభై ఐదు పర్సెంట్ డబ్బు లేని వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో కేవలం ఈ ప్రాపగండా వల్ల. ఈ రాజకీయంగా కొంతమంది లబ్ధి పొంది ఉండొచ్చు అగ్రకులాల వాళ్ళు. వాళ్ళు ఈ లేని డబ్బు లేని అగ్రకులాల వాళ్ళు హెల్ప్ చేసే ఛాన్స్ అయితే లేదు, అది వాస్తవం. కాకపోతే వాళ్ళందరూ కలిపి వీళ్ళని కూడా ఒకే గాట కట్టి వీళ్ళని కూడా తిట్టి వీళ్ళని అడగదొక్కాలని చూస్తూ ఉంటారు. మరి అగ్రకులాల పేదవాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? అగ్రకులాల డబ్బున్న వాళ్ళేమో వీళ్ళ ముఖాలు చూడరు. సరే, వీళ్ళ కష్టాలు వీళ్ళు పడుతూ ఉంటే ఈ మల్లన్న లాంటి పరమ పోరుంబోకులు కూడా మళ్ళీ పైకొచ్చి అగ్రకులాల వాళ్ళు అట్ట అగ్రకులాల వెట్ల ఈ డప్పు కొడుతూ ఉంటారు. అసలు బ్యాంకులకి ఒక బ్యాంకులు పెట్టాలన్నా ఆర్బీఐ పర్మిషన్ ఉండాలా, దానికి తగ్గ మూలధనం ఉండాలా, దానికి తగ్గ ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలా, దానికి తగ్గ బిజినెస్ నాలెడ్జ్ ఉండాలా, ఎన్నో ఉంటాయ్యా. దాంట్లో తీసుకొని వచ్చేసి నువ్వు ఐసిఐసిఐ బ్యాంకులో ఎవరు ఎవరి ఆధీనంలో ఉంది, యాక్సిస్ బ్యాంక్ ఎవరి ఆధీనంలో ఉంది, ఎవరు ఎన్ని బ్యాంకుల ఆధీనంలో ఉన్నా, కెనరా బ్యాంక్ ఎవరి ఆధీనంలో ఉంది, ఎన్ని బ్యాంకులు చెప్పినా ఆర్బీఐ ఎవరి ఆధీనంలో ఉందో మీరు చెప్పొచ్చు. R B I Reserve Bank of India నిమ్న కులాల వాళ్ళ చేతుల్లో ఉందా, అగ్రకులాల వాళ్ళ చేతుల్లో ఉందా? ఇది ఒక పాయింట్ మీరు ఆన్సర్ చెప్పొచ్చు. దయచేసి మీరు ఎవరైనా మీరు వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకుంటే కులాల పేర్లు చెప్పుకోకుండా పర్సనల్ పేరు చెప్పండి. డబ్బున్నోడు బేదోడు, లేదా పలానా అతను, మీకు దమ్ము ధైర్యం ఉంటే పలానా అతను ఇది చేశాడు ఇది చేశాడు అని చెప్పండి బాబు. అంతేగాని ఇంకా అగ్రకులాల వాళ్ళ మీద విషాలు కక్కుతూ పేదవాళ్ళని దాంట్లో ఉన్న పేదవాళ్ళని పేదవాళ్ళకు ఉంచే ప్రయత్నాలు మానండి దయచేసి. అగ్రకులాలు డబ్బున్న వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే కేవలం ఆ వ్యక్తిత్వ పరంగా చూడండి, కులాల పరంగా చూడబాకండి. ఇది Ashmoji తరఫున మాకు మా విన్నపం మీ మల్లన్న గారికి. Thank you friends. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.